అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మాన్స్టర్ పార్ట్ 57. నాకు ఆకలేస్తుంది శ్రీ అని ముద్దుగా చెబుతుంది. అయ్యో ఆగు బేబీ, 2 మినిట్స్లో అరేంజ్ చేయిస్తాను అంటూ మొబైల్ చేతిలోకి తీసుకున్నాడు. సరే కానీ ఇంతకు ముందెవరు అంతలా డోర్ నాక్ చేశారు? కిరణ్ బావ ఆఫీస్కి వచ్చారు. ఫైల్స్ మీద సైన్ చేయించుకోవడానికి క్యాబిన్కి వచ్చారు. నేనొకటి అడుగుతాను చెబుతావా శ్రీ అనింది శ్రీజ. ఏంటి? ఈషా వదిన లవ్ మ్యారేజ్ చేసుకున్నారా అరేంజ్డ్ మ్యారేజ్నా? లవ్ మ్యారేజ్. ఆ రోజు మనం చూసాం చూడు, అతనే. అతను మంచివాడేనా? నాకు ఈ పెళ్ళి ఇష్టం లేకుండా జరిగిపోయింది శ్రీజ. నీకు ఇష్టం లేకుండా జరగడం ఏంటి శ్రీ? నాన్న చనిపోయిన తర్వాత చాలా బాధలో ఉన్న నేను ఆయన చావుని మర్చిపోకముందే అతని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చింది అంటున్న శ్రీ మాటలకి ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంది శ్రీజ. అంత బాధలో అలా చేసుకుని రావడం తప్పు కదా. మావయ్య గారు చనిపోయాడని వదినకి బాధ అనిపించలేదా? అసలు అలా ఎలా పెళ్లి చేసుకొని వచ్చింది అని ఆలోచిస్తుండగా, హలో ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు శ్రీ, ఊరికే ఆకలవుతుంది అన్నావు కదా, పద అంటూ రూమ్ నుండి క్యాబిన్కి వెళ్లారు. ప్యూన్ లంచ్ అరేంజ్ చేసి వెళ్ళిపోతే ఇక ఇద్దరు హ్యాండ్ వాష్ చేసుకుని ఆమె అతనికి వడ్డించి ఆమె సర్వ్ చేస్తుండగా ఆపాడు ఆమెని. ఏమైంది శ్రీ అనింది. ఆమె చెయ్యి పట్టుకొని అతడి ఒడిలోకి తెచ్చుకొని ఆమెకి ఫీడ్ చేయడం స్టార్ట్ చేశాడు. నేను తింటాను శ్రీ. ఏ, నేను తినిపించడం ఇష్టం లేదా? అది కాదు శ్రీ, నువ్వు తినిపించినట్లు లేదు అంటూ అతడి గరుకుగడ్డం తగిలి గిలిగింతలు పుడుతుంటే చేప పిల్లలా ఎగురుతూ ఉంది. ఏయ్ బుద్ధిగా కూర్చో అంటూ కసిరాడు. అరే నువ్వు కూర్చోనివ్వకుండా తుంటరి పనులు చేస్తుంటే సరిగ్గా ఎలా కూర్చోను? ఏమో నాకు అదంతా తెలీదు, సైలెంట్గా కూర్చో. బాబోయ్ నువ్వేంటి శాడిస్ట్లా బిహేవ్ చేస్తున్నావు అనగానే అతడి చేతిలో ఉన్న నడుం పచ్చడైంది. అబ్బా అని రుద్దుకుంటూ అతని గుర్రుగా చూస్తూ మూతి ముడేసింది. ముడిచిన పెదాలని చూసి స్మైల్ చేస్తూ, అంత క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇవ్వకు పాప, మళ్ళీ ఏదైనా చేస్తే అరుస్తావు అంటుంటే కళ్ళు చిన్నవి చేసి చూస్తూ ఉంది శ్రీజ. ఆమె బుగ్గపై ముద్దు పెట్టి ఆమెను కాస్త ఐస్ చేసి తినిపించి పెదవులు తుడిచాడు. ప్లేట్ పక్కన పెట్టి బౌల్ లిడ్ క్లోజ్ చేసి ఆమెను వదిలి అతని సీట్లో కూర్చొని ల్యాపీ ఓపెన్ చేస్తుంటే ఆశ్చర్యంగా చూస్తూ ఉంది శ్రీజ. ఏమైంది ఈయనకి, తినకుండా అలా వెళ్ళిపోతున్నారు? ఏమైంది శ్రీ, లంచ్ చేయవా అంటుంటే ల్యాపీలో దూర్చిన తల పైకెత్తలేదు. నిన్నే బాబు, ఏమైంది ఇలా వచ్చేసావు అని అతడి జుట్టు చెరిపేస్తున్న అతని నుండి ఎలాంటి రియాక్షన్ లేకపోయేసరికి ఇక ప్లేట్లో ఫుడ్ సర్వ్ చేసుకొని దగ్గరికి వచ్చి అతడి ముందు ఉన్న ల్యాపీని పక్కకు పెట్టి, తిను, నాకు తినిపించావు కానీ నువ్వు తినకుండా వచ్చేస్తే ఏమనుకోవాలి అంటూ ముద్ద తీసి అతడి నోట్లో పెడుతుంటే తల పక్కకు తిప్పాడు. ఏమైంది బేబీ అంటూ అతడి బుగ్గలు ఇటువైపు తిప్పింది.
ఎందుకు అలిగారో కాస్త క్లారిటీ ఇవ్వండి సీఈఓ సార్, అతడి నోట్లో ముద్ద పెడుతూ అంటుంది. నాకు తినిపించాలని ఇప్పుడు అనిపించిందా అన్నాడు. ఓహ్, అదా నీ బాధ, సారీ బాబా, ఇంకెప్పుడు అలా చేయను. ఓకే, ముందు నీకు తినిపించిన తర్వాతే నేను తింటాను, ముందు తర్వాత అనట్లేదు అన్నాడు ఆమెని అతడి వైపుకు తిప్పుకుంటూ. సర్లే ఎలాగో ఒకలాగా అంటూ అతడికి తినిపించి ఇక అక్కడ ఉన్న డిషెస్ అన్నీ సర్ది క్లీన్ చేసింది. నేను ఇంటికెళ్ళొచ్చా శ్రీ? ఈవినింగ్ ఇద్దరం కలిసి వెళ్దాం కదా. నేనుంటే నువ్వు వర్క్ చేయవు, నాతో సరసాలాడుతా కూర్చుంటావు. నువ్వు వర్క్ చెయ్యు, నేను అత్తయ్యతో మాట్లాడతాను. చాలా రోజులవుతుంది, తనతో కాసేపు టైం స్పెండ్ చేస్తాను. పాపం ఇంట్లో ఒంటరిగా ఒక్కతే ఉంటుంది కదా. మరి నాకు వర్క్ ఉంది బేబీ, డ్రైవర్తో వెళ్తావా? ఓకే శ్రీ, వెళ్తాను. నువ్వు డ్రాప్ చేయడం దేనికి, టైం వేస్ట్. సరే take care. Okay Sri, bye అంటూ అతడి నుదిటిన ముద్దిచ్చి అక్కడి నుండి కిందకి బయలుదేరింది. వెళ్తున్న ఆమెని చూసి మళ్ళీ వర్క్లో లీనమయ్యాడు. ఇక్కడ వెళ్తున్న శ్రీజని చూశాడు కిరణ్. అతడి ఫేస్లో కన్నింగ్ స్మైల్ వచ్చి చేరగా వర్క్ చేస్తున్న వాడల్లా పక్కన పడేసి ఎక్కడికి వెళ్తున్నావు శ్రీజ అన్నాడు. ఇంటికి వెళ్తున్నానన్నయ్య అనింది. ఆమె అన్నయ్య అన్నప్పుడల్లా చిర్రెత్తుకొస్తుంది కిరణ్కి. ఓకే, నేను డ్రాప్ చేయనా? మీకెందుకు అన్నయ్య శ్రమ, డ్రైవర్ ఉన్నాడుగా, నేను వెళ్ళిపోతాను అంటూ వెళ్తుంటే ఇప్పుడు తనతో వెళ్ళాలి ఎలా అని ఆలోచిస్తూ ఉన్నాడు కిరణ్. శ్రీజ బయటకు వచ్చి డ్రైవర్ని కార్ తీయమని చెప్పి కార్లో కూర్చుంది. డ్రైవర్ నన్ను కూడా దారిలో దింపు, నాకు కాస్త పనుంది అంటూ శ్రీజ పక్కన కూర్చోగానే ఒక్కసారిగా ఆశ్చర్యమైన కళ్ళతో షాకింగ్గా చూస్తూ ఉంది శ్రీజ. అప్పుడే అతడు శ్రీజకి తాకుతున్నాడు అనగా కార్ డోర్ ఓపెన్ చేసి శ్రీజని రెక్కపట్టి బయటకు లాగాడు. సడన్గా జరిగిన చర్యకి ఎవరు లాగారా అని అయోమయంగా చూస్తూ ఉంది శ్రీజ. ఎదురుగా ఉన్న శ్రీని చూసి ఏమైంది శ్రీ అడిగింది కంగారుగా. నథింగ్, నువ్వు ఈ కార్లో కాదు ఈ కార్లో వెళ్ళాలి. వేరే డ్రైవర్ని పిలిచి మేడంని ఎప్పుడు తీసుకొచ్చినా ఎక్కడికి తీసుకెళ్ళినా ఇదే కార్లో తీసుకురావాలి, తీసుకెళ్ళాలి అని సీరియస్గా చెప్పి నీ కార్లో ఎవరు ఎక్కకూడదు, నువ్వు ఒక్కదానివే వెళ్ళాలి, నేను తప్ప ఇంకెవరైనా ఎక్కితే అక్కడే పాతేస్తా అని సీరియస్గా చెప్పి కిరణ్ని షార్ప్గా ఓ చూపు చూసి అక్క నుండి వెళ్ళిపోయాడు శ్రీ. అతని చూపులకి తడబడుతూ డ్రైవర్ పోనీ అన్నాడు కిరణ్. శ్రీజ వెళ్ళిన శ్రీని అయోమయంగా చూస్తూ డ్రైవర్ ఇంటికి పోనివ్వు అనింది. అసలేమైంది సడన్గా, ఎందుకు వచ్చాడు, ఎందుకలా సీరియస్ అయ్యాడు, వేరే కార్లో ఎందుకు వెళ్ళకూడదు అంటున్నాడు? ఇల్లు రావడంతో కారు ఆపాడు డ్రైవర్. ఇక్కడ శ్రీ తన క్యాబిన్ నుండి బయట అడుగు పెట్టగానే సీసీ కెమెరా ఫుటేజ్లో చూస్తూనే ఉన్నాడు.
కిరణ్ తనతో మాట్లాడడం, అతని మాటలు చూపులు తేడాగా అనిపించాయి శ్రీకి. శ్రీజ ఇంట్లోకి వచ్చినప్పటి నుండే గమనిస్తున్నాడు శ్రీ. అతడి ఇంటెన్షన్ అర్థమైన శ్రీకి కోపం కట్టలు తెంచుకుంటుంది. కానీ ఈషా అనే బంధం గుర్తొచ్చి ఆగిపోతున్నాడు. ఆ ప్లేస్లో వేరే ఎవరైనా ఉంటే ఎప్పుడో కాటికి వెళ్ళిపోయేవారు. ఇక్కడ కిచెన్లో కుక్ చేస్తూ కనిపించింది వాసవి. అత్తయ్య మీరెందుకు చేస్తున్నారు? నేను చేస్తా, ఇటివ్వండి. నా కోడలు నా ఇంటికొచ్చింది, నా చేతులతో తనకి వంట చేసి పెట్టొద్దా? అయ్యో సారీ అత్తయ్య, నేను శ్రీ ఆఫీస్లోనే తినేసాం. నేను అప్పటికే చెబుతున్నాను అత్తయ్యతో మాట్లాడక చాలా రోజులవుతుంది వెళ్తాను అని. కానీ ఆయన వింటేగా. సరే నైట్ మీ చేతి వంట నేను రుచి చూస్తాను, కానీ ఈ పూటకి నా చేత్తో మీకు వండి పెడతాను, ప్లీజ్ అత్తయ్య కాదనకండి అంటుంటే సరే తల్లి అంటూ తల నిమిరి ఆమెనే చూస్తూ ఉండిపోయింది వాసవి. శ్రీజ శ్రద్ధగా వెజిటేబుల్స్ కట్ చేస్తూ ప్రేమతో అలా వండుతుంటే పద్ధతిగా అందంగా ఉన్న ఆమె కోడల్ని చూస్తూ అలాగే ఉండిపోయింది. ఆడవాళ్ళకి ఉండాల్సిన గుణాలన్నీ శ్రీజలో ఉన్నాయి అనిపించింది. ఓపిక, అణకువ, మాట్లాడే విధానం. ఎంత ఆమెను తిట్టినా కానీ మర్యాద ఇచ్చే మాట్లాడుతుంది. అన్ని క్వాలిటీస్ నచ్చేస్తుంటే నవ్వుతూ ఆమె బుగ్గపై చేపెట్టి, ఇంత ఓపిక అణకువ ఎక్కడి నుండి వచ్చాయమ్మా? ఈ రోజుల్లో తల్లిదండ్రులు ఉన్నవాళ్లే ఇంత అణకువగా ఉండలేకపోతున్నారు. కానీ నీ చిన్నప్పటి నుండి వాళ్ళ చేతుల్లో పెరగలేదు. అయినా కానీ ఇంత పేషెన్సీ ఎక్కడి నుండి వస్తుంది? అమ్మా నాన్న లేరు కాబట్టే ఇలా తయారయ్యానేమో అత్తయ్య, ఉంటే అందరిలాగే ఉండేదాన్నేమో అనింది శ్రీజ. ఆమె మాటలకి బాధగా అనిపించి, బాధపడకు తల్లి, నేను మీ అమ్మ లేని లోటును తీర్చలేకపోవచ్చు కానీ అమ్మ ప్రేమను అయితే ఇవ్వగలను అంటూ ఆమెను హత్తుకొని తల మీద కిస్ చేసింది. ఇక అత్త కోడళ్ళు ముచ్చట్లు చెప్పుకుంటూ వంట చేసి డైనింగ్ టేబుల్పై సర్దారు. డిషెస్ స్మెల్ రూమ్లో ఉన్న ఈషా మొక్కుపుటాలను తాకగానే, అబ్బా ఈరోజు వంటలు అదరగొట్టేసినట్లుంది మమ్మీ, వెళ్ళి ఒక పట్టు పడదాం అంటూ డైనింగ్ రూమ్లోకి వచ్చింది ఈషా. అక్కడ ఉన్న శ్రీజని చూడగానే మూతి 30 వంకర్లు తిప్పుతూ వచ్చి చైర్లో కూర్చుంటూ మామ్ వడ్డించు అనింది శ్రీజని సీరియస్గా చూస్తూ. నేను వడ్డిస్తానత్తయ్య అంటూ వెళ్తుంటే, నేను నిన్ను వడ్డించమని చెప్పానా, ఎందుకు ఎగేసుకొని వస్తావు అని అనగానే, ఈషా ఇప్పుడు తను ఏమనిందని వడ్డిస్తాను అనింది, తప్పేముంది అనింది వాసవి. మామ్ నేను నీకు మాత్రమే చెప్పాను, దానికి కాదు, నాకు నువ్వు మాత్రమే వడ్డించాలి, సర్విట్ అనింది. దీనికి పొగరు మామూలుగా ఉండదు అని తిట్టుకుంటూ వెళ్ళి ఈషాకి సర్వ్ చేసింది. వావ్ what a smell అంటూ వచ్చాడు కిరణ్. హాయ్ కిరణ్, ఈరోజు ఎక్కడికి వెళ్ళావు అనింది ఈషా. ఇంట్లో చాలా బోరింగ్గా ఉంటే ఆఫీస్కి వెళ్ళాను. ఏంటి ఈరోజు స్పెషల్? వంటలు గుమగుమలాడిపోతున్నాయి.
ఈరోజు మామ్ మన కోసం తనే కుక్ చేసింది అంటూ చెబుతుంటే, డిషెస్ని నేను కుక్ చేయలేదు శ్రీజ అని చెబుతున్న వాసవి చెయ్యి పట్టుకుంది శ్రీజ చెప్పొద్దు అన్నట్లు. ఆ మాటకి అర్థం అయిపోయింది ఈషాకి. ఈ కర్రీస్ ఇది చేసిందా, నాకొద్దు అని ప్లేట్ని నెడుతుండగా, అయ్యో వదిన ఇవి నేను చేయలేదు, నేను ఈ ఒక్క కర్రీని చేశాను అంటూ ఈషా వేసుకొని కర్రీని చూపించింది శ్రీజ. అవునా, ఒకసారి టివ్వు శ్రీజ అని అన్నాడు కిరణ్ ఎగ్జైట్గా. అతన్ని షార్ప్గా చూసింది ఈషా. ఆమె చూపులను ఏమాత్రం పట్టించుకోకుండా శ్రీజ చేతిలో ఉన్న కర్రీని తీసుకొని వేసుకున్నాడు కిరణ్. అతని బిహేవియర్కి కోపంగా చూస్తూ ఉంది ఈషా. ఇక తినేసి ఈషా వెళ్ళిపోతే కిరణ్ హ్యాండ్ వాష్ చేసుకుంటూ, శ్రీజ నువ్వు చేసిన కర్రీ చాలా బాగుంది, రెగ్యులర్గా నువ్వే కుక్ చెయ్యు అని ఆమెను చూసి ఒక స్మైల్ ఇచ్చి వెళ్ళిపోయాడు కిరణ్. వాసవి వెళ్తున్న కిరణ్ని కోపంగా చూస్తూ, ఇద్దరు ఇద్దరే ఛీ అని తిట్టుకుంటూ ఫేస్ అంతా ఒక రకంగా పెట్టుకుంది. అత్తయ్య మీరు తినండి, కూర్చోండి అంటూ కుర్చీలో కూర్చోబెట్టింది. అదేంటి తల్లి, వంటలన్నీ నువ్వు చేసి నేను చేశాను అని చెప్పావు? అలా చెబితే వదిన తన ఫుడ్ నుండి లేచి వెళ్ళిపోతుందని అలా చెప్పాను. వెళితే వెళ్ళింది, ఒక పూట తినకపోతే నష్టమేమీ లేదు అనింది వాసవి. అయ్యో నా వల్ల తను కడుపు మార్చుకోవడం నాకు ఇష్టం లేదత్తయ్య. ఇంత మంచి మనసుంది కాబట్టే నా కొడుకు మనసుని గెలుచుకున్నావు. నీకు చెడు చేయాలి అనుకున్న వాళ్ళని కూడా మంచే కోరుకుంటావు అని ఆమెకు సర్వ్ చేస్తున్న శ్రీజని అలాగే చూస్తూ ఉండిపోయింది. తినండి అత్తయ్య, ఎప్పుడు తిన్నారో ఏంటో అని కొసరి కొసరి వడ్డిస్తూ ఉంది శ్రీజ. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.